వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక పోటీ కోసం అందరూ సిద్ధంగా ఉంటారనమాట. ఇక ఇటు మహాలక్ష్మి వీళ్ళంతా కూడా కూర్చొని చూస్తూ ఉంటారు. ఇటు సీత అలాగే అటు ప్రీతి ఉష కూడా రెడీగా ఉంటారు వాళ్ళ వాళ్ళ గెటప్స్లో. ఇక నటు స్టార్ట్ చేద్దాము అని చెప్పి సాంగ్ ప్లే చేస్తారు. ఇక సీత కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది, అటుపక్క ప్రీతి కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక సీత డ్యాన్స్ చేస్తూ ఉండగా కావాలని చెప్పి కాలు అడ్డు పెడుతుందన్నమాట ప్రీతి. ఇక అలా కింద పడిపోతుంది సీత. అనుకోకుండా పడిపోయేసరికి తన కళ్ళకున్న కళ్ళజోడు కాస్త పడిపోతుంది దూరంగా. ఇక కళ్ళజోడు లేకపోయేసరికి ఇక తనకి ఏమీ కనిపించక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఇక అదే టైంలో మహా సైగలు చేస్తుందన్నమాట ప్రీతికి, ఇదే రైట్ టైం, అక్కడున్న కారం సీత కళ్ళలో కొట్టు అన్నట్టుగా. ఇక డ్యాన్స్ చేస్తూనే ఆ కారం ప్లేట్ని తంతుందనమాట ప్రీతి. ఆ కారం కాస్త సీత కళ్ళలో పడిపోతుంది. ఇక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటుంది, కళ్ళు మంట పుడుతూ. ఇక అబ్బా అబ్బా అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడ ఉన్న సుమతి సీత అని చెప్పి గబగబా లేచి నించుంటుంది. ఇక సీత డ్యాన్స్ చేయలేదు కదా అన్నట్టుగా ఇక అప్పుడు మహా ఇలా చెప్తూ ఉంటుంది, మాస్టర్ సీత ఓడిపోయినట్టే కదా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న మధుమిత అయితే ఫుల్ హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది.